చింతలకుంట పశువుల సంతలో ఇప్పుడు శివయ్య అనేటువంటి వ్యాపారస్తులు మనతో ఉన్నారు ఆయన రెండు గిరిజాతికి సంబంధించినటువంటి ఆవుల్ని ఆయన ఇప్పుడు అమ్మకం జైపేశారు ఎంత కమ్మారు అసలు కొనేవారు ఏం చూసుకుంటారు ఈ గిరిజాతి ఆవులు ఒక్కొక్క ఆవు ఎంత ధర పలుకుతుంది రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది అనేది ఆయన మాటల్లో తెలుసుకున్నాం శివయ్ గారు నమస్తే అండి నమస్తే అండి శివయ్ గారు మీ దగ్గర నుంచి ఇప్పుడు రెండు గిరిజాతి ఆవులను అయితే కొన్నారు ఎంత కొన్నారు లక్ష అరవై నాలుగు అండి రెండు అంటే ఎనభై రెండు వేల ఎనభై రెండు రోజులు పడింది పోటీ అదే ఆవులు ఉంటాయండి ఒకటి తొంభై వేలు ఒకటి లక్ష ఉంటుంది ఒకటి ఎనభై వేలు ఒకటి డెబ్బై వేలు అంటే తక్కువ ధర తక్కువ ధరలో ఆవులు ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర ఎక్కువ ధరలో ఎంత వరకు ఉన్నాయి తక్కువ ధర అంటే నాలుగు నాలుగు వస్తాయి అదే ఎక్కువ రేట్ పెట్టుకోకుండా ఆరు ఏడు కూడా వస్తాయి ఓకే రోజుకి ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి చేస్తాయి ఒక పది లీటర్ వస్తుంది అండి పోటీ ఎనభై రూపాయలు అమ్ముతున్నాయండి వచ్చిన రైతులు బట్టి ఉంటుంది ఎక్కువగా ఉన్నాయను డెబ్బై లేదంటే వంద రూపాయలు తీసుకుంటాం అట్లా ఉంటుంది అనమాట ఇక్కడ ఇప్పుడు ఉన్నాయండి మా హర్యానా గేదెలు ఉన్నాయి అనుకోండి లక్ష యాభై లక్ష నలభై లక్ష డెబ్బై లక్ష ఎనభై కూడా అమ్ముతుంది ఎన్ని జాతులకు సంబంధించిన ఆవులు మొత్తం మార్కెట్ మీద గిరి ఆవులు ఉంటాయండి కాంక్రీట్ ఉంటాయి సాయి ఉంటాయి హిచ్ప్ ఉంటాయి జెర్సీ ఉంటాయి అన్ని రకాల జాతులు ఉంటాయి ఆవులు అనేది ఐదారు ఉంటాయి గేదెలు కూడా ఉంటాయి అండి ముర్ర ఉంటుంది ఒరిజినల్ ముర్రా ఉంటుంది హర్యానా నుంచి వస్తాయి పంజాబ్ నుంచి వస్తాయి పోతే గుజరాత్ నుంచి వస్తాయి గోదావరి జిల్లా నుంచి వస్తాయి గుంటూరు జిల్లా నుంచి వస్తాయి అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ జిల్లాల నుంచి వస్తాయి ఉంటాయి ఏ జాతికి చెందినటువంటి గేదెలకి ఏ జాతికి చెందినటువంటి ఆవులకి ఎక్కువగా డిమాండ్ ఉంటది ఎక్కువగా ఇప్పుడు గిరి ఆవులు అనేది గుజరాత్ ఆవులకి డిమాండ్ ఉంటుంది పారి గేదాలకు వచ్చి హర్యానా గేదాలకి డిమాండ్ ఉంటుంది లక్ష యాప్డైతే రీసెంట్ గా లక్ష యాభై కాడ నుంచి లక్ష ఎనభై వరకు అమ్ముతుంది ఇప్పుడు లక్ష యాభై వేల నుంచి లక్ష అరవై వేలు రూపాయలు అమ్మేటువంటి ఆ గేదెలు అయితే ఉన్నాయో అవి రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తాయి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పదిహేను వరకు ఇస్తాయి ఓకే రోజుకి ఓకే పన్నెండు స్టార్టింగ్ ఒక పదిహేను పదహారు వరకు ఇస్తాయి ఓకే నెలలో ఎన్ని గేదెల్ని ఎన్ని ఆవుల్ని అమ్ముతారు మీరు మేము అంటే మార్కెట్ అమ్ముడు తిరుగుతాము ఎవరికైతే ఇప్పిస్తా ఉంటావు కూడా నేను ఓకే రోజుకు నాలుగు మూడు కొని పెడతా ఉంటాం నాలుగు మూడు అమ్ముతా ఉంటాం మీకేం వస్తది మాకు ఎంత వచ్చినప్పుడు ఎవరో ఒక ఐదు వందలు ఇది ఇచ్చిపోతా ఉంటారు అట్లా ఇప్పుడు గేదెని కొనేటప్పుడు ఏం చూడాలి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పొదుగు కింద అది సంఘము సంఖ ఎట్లా ఉందో అది చూసుకోవాలి రెండోది ఏంటంటే ఆ రొమ్ములు చూసుకోవాలి చూడదనైనా పాడిదని అయినా రొమ్ములు బట్టి చూసుకోవాలి పాడిదని అయితేనే మన పాలు పిండి చూసుకుంటాం చూడదనికైతే రొమ్ములు మురి చూసుకోవాలి ఓకే కొంచెం రొమ్ములు అనుకోండి దానికి కొంచెం డ్యామేజ్ వస్తుంది అని చెప్పి దాన్ని ఆలోచించుకుని మీరు వద్దలోచుకుని కొనుక్కోవాలి రైతు అంటే కొన్ని ఆవులకు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా అంటే ఆ పొదుగు జారిపోయి ఉంటది ఎందుకు ఆ పొదుగు జారిపోయింది దానికి కొంచెం వయసు అయిపోయింది ఆయన తీరు పట్టి ఉంటుంది ఓకే టైట్ గా ఉంటుంది ఒకదానికి దాని శర్మ ఎక్కువ పుడితే ఉంది కొంచెం గా ఉంటుంది అంటే లూజ్ గా ఉన్న ఎక్కువ పాలిస్తాయా లేకపోతే అనేది జాతిని బట్టి క్వాలిటీని బట్టి పొద్దుగా ఓకే అది చూసిన అందరికీ నచ్చదు ఓకే అంటే నడవడానికి ఇబ్బంది పడుతుంది అంత అంటే ఆ డైరీలో పొడుకునే అనుకోండి ఆ పక్క దీన్ని తొక్కింది అనుకోండి దాని రొమ్ములు పోతాయి అందుకే అంత పొద్దుగాటిని కూడా కొంచెం చూసుకుంటారు రెండు పోట్లు వేస్తారండి పొద్దున పూట సాయంత్రం పూట గోధుమ పుట్టు పచ్చిపిండి జొన్న కుట్టు ఓకే ఈ మూడు రకాలు నాలుగు రకాలు వేస్తారు పూట ఒక్కోదానికి హర్యానా అయితే నాలుగు కేజీలు ఐదు కేజీలు పడాలి ఇది ఏది అందంగా అన్ని కలిపి అట్లా చేసుకుంటే అంటే మనకి దిగుబడి కూడా వస్తుంది ఇప్పుడు మనిషి మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్లు తాగుతాడు రోజుకి ఇలాగే ఆవులు గాని అలాగే గేదెలు గానీ లేదండి అట్లా అటు లిమిట్ లేదు తా ఎందుకు మనం వదిలి పెడతాం వదిలి హౌజ్ వదిలి పెడతాం లేదా గవర్నమెంట్ వదిలి పెడతాం దాని కడుపు కడుపుని బట్టి తాగుతుంది తాగదానికి మనం ఎవరు ఏం చేయలేము బలాంతంగా పోయలేంగా మనిషి అయితే ఇది తాగరా ఇది తాగరా చెప్తాం తాగుతుంటే మనం తాగుతుంటే అంటే పదిహేను లీటర్ల వరకు పదిహేను ఇరవై లీటర్లు తాగుతుంది టైంకి వచ్చి పదిహేను ఇరవై లీటర్లు తాగుద్ది ఓకే వచ్చే యాభై లీటర్లు తక్కువ తాగదు శివయ్య గారు అసలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పాడి రైతులు వస్తూ ఉంటారు కొనుగోలు చేస్తూ ఉంటారు అంటే ఏ రాష్ట్రం నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారు ఇప్పుడు అయితే మామూలుగా హైదరాబాద్ లోకల్ వాళ్ళు చిట్టి వాళ్ళు బాగా వస్తున్నారండి రెండు తప్పితే మటుకు ఇప్పుడు ఆంధ్ర నుంచి కూడా అన్ని జిల్లాల వచ్చి ఇక్కడ హర్యానా గిరాలని ఫుల్ గా తీసుకెళ్తున్నారు అంటే యూట్యూబ్ ఛానల్స్ కొన్ని చూపించడమేమో ఎనభై వేల రూపాయలు గనక మనం ధర గనక వెచ్చిస్తే మనకి పూటకి పన్నెండు లీటర్ల పాలు ఇచ్చేటువంటి గేదెలు దొరుకుతాయి అంటూ కూడా పన్నెండు లీటర్లు పది లీటర్లు ఎనిమిది లీటర్లు ఇస్తుంది మనం ఎనభై వేలుకి డెబ్బై వేలుకి ఇస్తుంది అని అది యూట్యూబ్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే ఆ పార్టీని ఇక్కడ చెప్పే మాట అసలు మామూలుగా సాధారణంగా ఒక ఆరోగ్యవంతమైనటువంటి గేదె రోజుకి ఎన్ని లీటర్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఐదు ఐదు పది లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్ల వరకు వస్తుందండి అంటే పూటకి లీటర్లు అయితే ఏడు అయితే ఆరు కాని ఏడు వరకు ఓకే పూటకి ఏడు లీటర్లు ఇచ్చేటువంటి గేదె ఎంత ధర పలికింది ఇవాళ లక్ష డెబ్బై లక్ష యాభై ఉందండి చక్కగా తర బుర్ర చక్క ఉండాలి కొంచెం లేతగా ఉండాలి రేట్ ఉంది లేదా కదా ముదురుదైతే లక్ష యాభై లక్ష అరవై ఆ రేంజ్ లో వస్తుంది అంటే తొలి కనుపు రెండో కనుపు రెండు మూడు రోజు వరకు ఆ రేంజ్ లో ఉంటాం తొలి అయితే ఎంత ధరబలకి రెండో అయితే రెండోది పెద్ద ఆడే ఉండదండి మాటి పెద్ద ఉండదు కుడి అడగట్టే పోతుంది ఎనభై డెబ్బై అరవై ఒకటి అరవై ఒకటి డెబ్బై ఒకటి అట్లా ఓకే అంటే మూడో ఈత నుంచి బాగా పాలు పాలు రెండు ఈతక పాలు ఇస్తుందండి అండి అవైన గదైనా రెండు ఈతక నుంచి పాలు ఎక్కువ అంటే మొదటి ఈతకి రెండో ఈతకి పాలల్లో ఎంత వ్యత్యాసం తేడా వస్తుంది ఫస్ట్ ఫస్ట్ ఈతకి ఐదు ఐదు ఇచ్చింది అనుకోండి రెండు ఈతకి ఆరు ఆరు ఇవ్వచ్చు ఏడు ఏడు ఇవ్వచ్చు అది మనం వేగుని బట్టి ఉంటుంది ఓకే అంటే మనం వేసే దానాన్ని బట్టి ఉంటుంది దానాన్ని బట్టి ఉంటుంది రైతు చేతిలో ఉంటుంది అండి నోట్లే పెడితే పాలు వస్తాయి నోట్లు పెట్టకుండా ఎండగడితే పాలు ఏమొస్తాయి ఎండిపోతే ఎండిపోద్ది అట్లా ఉంటుందండి ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్